Ugadi రోజున oman దేశంలో కన్నడ ఫ్రెండ్స్ని కలవటం చాలా ఆనందంగా అనిపించింది. ఇప్పటి వరకు ugadi పండుగలు జరుపుకున్నా కానీ ఈ సంవత్సరం ugadi పండుగ మాత్రం ప్రత్యేకంగా అనిపించింది. ఈ అమ్మాయి అనన్య ప్రసాద్, వాణి జయరాం గారు, ఎస్పి బాలు గారు లాంటి దిగ్గజ గాయకులతో ఈ అమ్మాయి ఫొటోస్ దిగింది. అనుపమ గారింటికి వచ్చేసరికి ఇంటికొచ్చామా లేదంటే యాంటిక్ పీసెస్ దొరికే షాపుకొచ్చామా అనిపించింది. ఈసారి ugadi పండుగ ఎంత ప్రత్యేకంగా గడిచిందో ఈ వీడియోలోనే ఉందండి. అనన్య వాళ్ళు కన్నడ వాళ్ళు పునీత్ రాజ్ కుమార్ గారితోనూ అలాగే వేర్వేరు గాయని గాయకులతోనూ ఫొటోస్ ఉన్నాయి తనకి. muscat oman దేశంలో ఇలా ఉంటుందని అస్సలు ఊహించలేదండి. రాత్రి తొమ్మిది గంటలప్పుడు తీసిన వీడియో ఇది. కోవెలకు అంత ఆలస్యంగా వెళ్ళాం ఎందుకని అంటారా? madhavi muchatlu ఛానల్కు స్వాగతం. ఎంతో ఆసక్తికరంగా ఉండే ఈ వీడియోని ముందుగా లైక్ చేసేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన మేము oman దేశం రాజధాని మస్కట్కి వచ్చామండి. మర్నాడు తొమ్మిదవ తారీఖు అంటే ugadi రోజున మస్కట్లో ఉన్న కోవిళ్లకు వెళ్దామని బయలుదేరామండి. ఇదేమో కృష్ణుడి ఆలయం. ఇక్కడ బయట ఇలా మల్లెపూలు, సంపంగి పూలు అమ్ముతున్నారు. మస్కట్లోని కోవెలకి రావటం చాలా ఆనందంగా అనిపించింది. అందులోనూ ugadi రోజున దైవ దర్శనం దొరికిందనేది చాలా అద్భుతంగా అనిపించింది. అందులోనూ మేము వెళ్ళేసరికి కోవెలలో హారతి ఇస్తున్నారు. ముందుగా కృష్ణుడికి హారతి ఇచ్చిన తర్వాత పక్కనే ఉన్న కోవెలలో వినాయకుడికి హారతి ఇచ్చారు. ఆ తర్వాత అదే పంతులు గారు మళ్ళీ కోవెలకు కుడివైపున్న అమ్మవారి కోవెలకు వచ్చి అక్కడ కూడాను హారతి ఇచ్చారు. ugadi రోజు కదండి, జనాలైతే చాలా ఎక్కువగా ఉన్నారు. మన తెలుగు వాళ్ళ మాటలు కూడాను చాలా మంది వినిపించే తెలుగు వాళ్ళ పరిచయం కూడా అయ్యారు. కానీ లోపలికి మాత్రం వీడియోస్, ఫొటోస్ అవి తీయకూడదు, అందుకనే బయట వరకే చూపించాను. కృష్ణుడి దర్శనం అయిన తర్వాత ఇంకా అనుపమ గారింటికి బయలుదేరాం. దారంతన్ను ఇలాగా ఉంటుంది. అనుపమ గారు ఉంటున్న అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఇవి. వాళ్ళు కర్ణాటకలోని కూర్గ్ నుండి ఇక్కడ మస్కట్కి వచ్చి ఉంటున్నారు. ప్రసాద్, అనుపమ వీళ్ళ పేర్లు ఇక్కడ నేమ్ ప్లేట్ పై పెట్టారు. వీళ్ళింటికి ముందు వచ్చేయమన్నారు. ఆ తర్వాత అందరం కలిసి శివాలయంకి వెళ్దామని చెప్పారు. సో అందుకని వీళ్ళింటికి వచ్చేసాం. ఇంకా వీళ్ళిల్లు లోపలైతే చాలా బాగుందండి. ఇల్లంతను తర్వాత చూద్దాం. అప్పటికే ఎనిమిదిన్నర అయిపోయింది. తొమ్మిది గంటలకల్లా కోవెలు మూసేస్తారు. ఇంకా హడావిడిగా బయలుదేరిపోయాం. అప్పటికే తలుపులు మూసేస్తున్నారు. జనాలైతే అస్సలు లేరు. లోపలున్న ఇద్దరు ముగ్గురు భక్తులను బయటకు వచ్చేయమని చెప్పారు. ఇంకా ఈ శివాలయంలోని పక్కన హనుమాన్ విగ్రహం ఉంది. హనుమంతుడి కోసం అనుపమ వాళ్ళు వడమాల తీసుకొచ్చారు. స్వామివారికి అలంకరించిన తర్వాత మళ్ళీ వెనక్కి ఇచ్చేశారు అక్కడున్న పంతులు గారు. అసలు మేము ఇక్కడికి రావటానికి ఆలస్యం అయిపోవడానికి కారణం ఇంకా ముందు వేరే ప్లేసెస్ కూడా చూసుకుని వచ్చామండి. అనుపమ వాళ్ళ ఇంటి నుండి శివాలయం అయితే ఇంచుమించుగా ఇరవై నిమిషాల పైనే ఉంది. దారిలో ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంది ఆ రోజు, ఈద్ పండుగ, రంజాన్ పండుగ కాబట్టి. ఇక్కడ ఈ సూక్ అనే ఏరియాకి వచ్చేసరికి తొమ్మిదిన్నర దాటిపోయింది. లోపలికి వెళ్ళి అక్కడ షాపింగ్ కాస్త చేశాము. తర్వాత ఇంచుమించుగా పదకొండు గంటలప్పుడు అనుపమ నేను కలిపి ఆ వీడియో తీసుకున్నాం.
కన్నడ స్టార్ హీరో రవిచంద్రన్ తెలుసు కదండి, ఆయన పన్నెండో తారీఖున వస్తున్నారు, ఆయన ప్రోగ్రాం ఉందని ఆయనకు గిఫ్ట్గా ఇద్దామని సూక్లో ఉన్న షాప్కి వచ్చాం. గిఫ్ట్ కొన్న తర్వాత ఇంకా మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయాం. దారిలో వస్తున్నప్పుడే నేను అనుపమని అడిగానండి, మీ ఇల్లు చాలా బాగుంది కదా, వీడియో తీసుకోవచ్చా అంటే తప్పకుండా తీసుకోమని తను చాలా సంతోషంగా చెప్పారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు క్రోధీనామ సంవత్సర ugadi పండుగ రోజైతే కృష్ణుడి కోవెలలో స్వామివారి దర్శనం దొరికింది. అలాగే శివాలయంలో ఈశ్వరుని దర్శనం దొరికింది. అమ్మవారు, గణపతి, హనుమంతుడు అందరి దర్శనాలు దొరికాయి. qatar దేశంలో ఇంట్లో పూజ చేసుకుంటాం, కానీ ఇక్కడ muscatలో కోవెలలకు కూడా వెళ్ళే అదృష్టమైతే కలిగిందని చాలా ఆనందంగా అనిపించింది. అలాగే ఈ కన్నడ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా వచ్చాం. అసలు ugadi రోజు తెల్లవారేసరికే స్నానాలు అవి చేసి రెడీగా ఉన్నాం. కోవెలలకు వెళ్దాం కదా అని రెడీగా కూర్చున్నాం. కానీ టాక్సీ డ్రైవర్ మధ్యాహ్నం ఒంటి గంటకెల్లా వస్తానని చెప్పారు. అప్పటి వరకు ఖాళీగా హోటల్ రూమ్లో కూర్చుని ఏం చేస్తామని దగ్గరలో ఉన్న బీచ్కి అయితే వెళ్ళొచ్చాం. తర్వాత ఇంకా భోజనం అయితే బయట నుండి ఆర్డర్ తెప్పించుకుంటే రూమ్కే వచ్చేసింది. ఇంకా అది తినేసి మళ్ళీ స్నానాలు చేసి బయలుదేరాం. ఇక్కడ గల్ఫ్ దేశాల్లోని qatar దేశంకి పక్కనే oman దేశం అని ఉంటుంది, తెలుసు కదండి. ఆ oman దేశ రాజధాని muscat. Oman దేశం అయితే చాలా పెద్ద దేశం అండి. ఎక్కువగాను muscatలో అయితే జనాలు ఎక్కువగా ఉంటారు. రకరకాల కార్యక్రమాలు, అన్ని షాపింగ్ మాల్స్ కానీ అన్నీ ఉంటాయి. సో మేము అక్కడే ఇంకా స్టే చేసాం. ఇందాక సూక్లో షాపింగ్ చేశారన్నాను కదండి, ఇదిగోండి ఆవు బొమ్మని కొన్నారు అనుపమ అక్కడ. ఏప్రిల్ పన్నెండో తారీఖున కన్నడ సంఘం వల్ల ugadi పండగ జరుపుకుంటాము, మీరు కూడాను తప్పకుండా రావాలని అనుపమ వాళ్ళు మాకు చెప్పారండి. రవిచంద్రన్ గారు మీకు తెలుసు కదండి, ఒకప్పుడు శాంతి క్రాంతి అనే సినిమాలో నాగార్జున గారు వీళ్ళందరూ కలిపి నటించారు కదా, మల్టీ స్టారర్ సినిమా అది. అనుపమ వాళ్ళ అమ్మాయి అనన్య ప్రసాద్ మంచి గాయని. చిన్నప్పటి నుండి తను చాలా పాటలు అవి చక్కగా పాడుతుంది. ఇదిగోండి పునీత్ రాజ్ కుమార్ గారితో ఫోటో. అలాగే విజయ్ ప్రకాష్ గారు పాడతా తీగ కార్యక్రమంలో జడ్జిగా వస్తున్నారు కదండి, ఆయనతో పాటు కూడాను ఫోటో ఉంది. అలాగే రవి బస్రా మ్యూజిక్ డైరెక్టర్, అలాగే ప్రముఖ గాయనీమణి వాణి జయరామ్ గారితో కూడాను ఫోటో ఉంది తనకి. మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో కూడాను ఫొటోస్ ఉన్నాయి. అనన్య అయితే చాలా పాటల పోటీల్లో పాల్గొంది, తర్వాత బహుమతులు కూడా గెలుచుకుంది. అవన్నీ ఇక్కడ కబ్బోర్డ్ పైన పెట్టారు. ప్రసాద్ అన్నయ్య గారు కన్నడ సంఘం తాలూకా ప్రెసిడెంట్. oman దేశంలోని కన్నడ సంఘం ఉంటుంది కదండి, దాని తాలూకా ప్రెసిడెంట్ ఆయన. వరుసగా నాలుగు సార్లు ప్రెసిడెంట్గా చేస్తున్నారు. మేము వెళ్ళింది తొమ్మిదో తారీఖున, పన్నెండో తారీఖున వాళ్ళకి ఆ పెద్ద కార్యక్రమం ఉంది. సో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. అంటే ugadi ప్రోగ్రాంలోని లోకల్ టాలెంట్ అంటే అక్కడున్న వాళ్ళతోని ప్రోగ్రామ్స్ చేయించడానికంటూ ప్లాన్ చేసుకున్నారు వీళ్ళు. ప్రోగ్రాంలో చేయాలంటే ఇంకా రిహార్సల్స్ అనేది చాలా ఖచ్చితంగా చేయాలి కదండి. సో అందుకని వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు, వాటికి వెళ్ళి వస్తూ ఉన్నారు.
Time Ro Ananya became music icon in her uh, school. This is the one.
oh Oh excellent.
Music icon. <laughs> That is the one.
This one? Okay.
Prasad also there.
All these things for Ananya.
It is medals. Medals. Rohan's is there. Medals.
Sports.
Yeah, sports medals.
He like sports, no?
Yeah, sports medals. Uh, Rohan bought so many medals in uh, sports.
వాళ్ళ అమ్మాయి అనన్య పాటల్లోనూ, అబ్బాయి రోహన్ ఆటల్లోనూ చాలా ట్రోఫీలు, మెడల్స్ గెలుచుకున్నారని చూపించారు. ఇందాక ప్రోగ్రాం గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఆ ప్రోగ్రాం రిహార్సల్స్ కోసం అయితే ugadi రోజున ఎవరూ రారు కాబట్టి మొత్తం అందరూ సెలవు తీసుకున్నారు. ఆ రోజు కాస్త ఖాళీగా ఉన్నారు కాబట్టి తప్పకుండా అప్పుడే వచ్చేయమని చెప్పారు. అలా కొన్ని ప్లేసెస్ అన్ని చూసిన తర్వాత కృష్ణుడి కోవిలికి వెళ్ళిన తర్వాత వీళ్ళింటికి వచ్చాం. వీళ్ళింటి నుండి అందరం కలిసి శివాలయంకి వెళ్ళాం. మళ్ళీ ఇంటికి వచ్చేసాం. పదవ తారీఖు నుండి ఇంకా ఖాళీ ఉండదు. పదకొండో తారీఖున రవిచంద్రన్ గారు వస్తారు. పన్నెండో తారీఖున ప్రోగ్రామ్. సో ఇలా వాళ్ళ షెడ్యూల్ అయితే చాలా బిజీగా ఉంది. వీళ్ళని మేము మొదటిసారి కలిసినా కానీ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. ఇంట్లో అందరూ సరదాగా మాట్లాడారు. ఇది ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఇక్కడ ఫొటోస్ అయితే, ఈ ఫోటో అయితే ప్రసాద్ అన్నయ్య గారు వాళ్ళ తాతగారు, నానమ్మగారు, నాన్నగారు, అమ్మ వాళ్ళందరివి. అప్పట్లో కన్నడ వాళ్ళు ఎలా ఉండేవారో చూసారు కదా. ఈ ఫొటోస్ అయితే అనన్య చిన్నప్పుడు ఫొటోస్. వీళ్ళు ఒక పిల్లిని కూడా పెంచుకుంటున్నారండి. కరోనా టైంలోనైతే ఇంట్లో చాలా లోన్లీగా అలా ఉండేదని ఒక పిల్లి పిల్లని తెచ్చుకున్నారట. దాన్ని ఇప్పుడు ఇంట్లోని ఒక మెంబర్లా చూసుకుంటారు బాగా. oman దేశంలో అయితే ఇంటద్దెలు మాత్రం తక్కువగానే అనిపించాయండి. ఇక్కడ qatar దేశంలో కాస్త ఎక్కువగానే ఉంటాయి. ఇదిగోండి ఇందాక చెప్పాను కదా పిల్లి పిల్ల బూబు.
Oh, with tie, you have to see him. See his tie. His tie. ಅಲ್ಲದು ಚಿನ್ನಿ, ಅಲ್ಲದು ಅಲ್ಲದು ಇದು ಅಲ್ಲದು.
ఆ పిల్లి పిల్లనైతే వాళ్ళ ఇంట్లో పిల్లలాగే చూసుకుంటున్నారు. దానికోసం ఒక టై కూడా కొన్నారు ఇందాక షాపింగ్లో. అది కూడా పొద్దున్నుంచి ugadi పనులు చేసి చేసి అలసిపోయిందట, లేకపోతే ఇంకా యాక్టివ్గా ఉంటుందని చెప్తున్నారు. హాల్లోనైతే డైనింగ్ టేబుల్ పక్కనే పూజ గది ఉన్నాయి. ఇంట్లో అక్కడక్కడ ఇలా పువ్వుల్ని అమరిస్తే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి ఒక కబ్బోర్డ్లోనైతే దేవుడి ఫోటోలన్నీ పెట్టుకున్నారు. ఇక్కడ కొన్ని షాపుల్లో అయితే చామంతి పూలు, గులాబీ పూలు అయితే దొరుకుతున్నాయి ఈ మధ్య. అయ్యప్ప, కృష్ణుడు, లక్ష్మీదేవి, జగన్నాథ స్వామి అందరి ఫొటోస్ అయితే ఉన్నాయి. వీళ్ళు కూడాను మనలాగే ugadi పండుగ రోజు పులిహోర, బొబ్బట్లు చేసుకుంటారట. ఇందాక ఆంజనేయ స్వామికి వేసిన వడమాలలోని వడలవి పులిహోర, పెరుగన్నం చేశారు. బొబ్బట్లు అంటాం కదండి మన వైపు, వాళ్ళు బొబ్బట్లు అంటారు. కొందరైతే ఓళికలు అని కూడా పిలుస్తుంటారు కదా. అసలు పండగలప్పుడు ఏం పిండి వంటలు చేసుకుందామంటే బొబ్బట్లు, బూరెలు ఇలాంటివి బాగా గుర్తొస్తాయి కదండి వెంటనే. పులిహోర అనేది ఎలాగన్నూ ఖచ్చితంగా చేసుకుంటాం.
పులిహోరలోని పొడి వేసి చేశారు. వంటలన్నీ చాలా బాగున్నాయి. మీరు ఉగాదికి బొబ్బట్లు చేశారండి? మీ ప్రదేశంలో బొబ్బట్లను ఏమని పిలుస్తారు? పన్నెండో తారీఖున ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు ఫెస్టివల్ డిన్నర్ అని అక్కడ కూడాను బొబ్బట్లు పెట్టారండి. బిర్యానీ, కూరలు, పకోడీ ఇలా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. వీళ్ళు బొబ్బట్లు అయితే మనం చపాతీ చేసినంత పెద్ద సైజులో చేస్తున్నారు. అక్కడ ప్రోగ్రాంకి ఇంచుమించుగా ఎనిమిది వందల మంది వచ్చారండి. అంతమందికి బొబ్బట్లు అన్నీ చేయటం అంటే మాటలు కాదు కదండి. అది కూడా చాలా పెద్ద సైజులో చేశారు. పన్నెండో తారీఖు జరిగిన విశేషాలను తొమ్మిదో తారీఖు వీడియోలోనే చెప్పేస్తున్నాను కదా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంది ఆ ప్రోగ్రామ్ కూడాను. ఇక్కడ గ్లాస్ నుండి చూస్తే బయటంతను వ్యూ ఎలా ఉందో చూద్దాం. ఇందాక చెప్పాను కదండి ప్రసాద్ అన్నయ్య గారు కన్నడ సంఘం ప్రెసిడెంట్ అని. సంవత్సరంలో ఎనిమిది నుండి తొమ్మిది వరకు ప్రోగ్రామ్స్ అయితే జరుపుతుంటారట, పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్. అందులో ఒకటి మెగా ఈవెంట్ కూడా ఉంటుందట. సో ఎన్ని సంవత్సరాలుగా జరుపుతున్నప్పుడు ఇక్కడికైతే సినిమా వాళ్ళని, సెలబ్రిటీస్ని తీసుకొస్తుంటారు. వాళ్ళందరితో అయితే వీళ్ళకి బాగా పరిచయాలు అయితే ఉన్నాయి. పునీత్ రాజ్ కుమార్ గారు తెలుసు కదండి, ఆయన కూడా వీళ్ళింటికి వచ్చారట. ఆయనైతే చాలా చాలా మంచి వ్యక్తి అనే చెప్తున్నారు. అందుకే కదా ఇన్నాళ్ళైనన్ను ఎవ్వరూ ఆయన్ను మర్చిపోలేకపోతున్నారు. మనకు ఎంత డబ్బుంది, ఎంత అధికారంలో ఉన్నాం, ఎంత పదవిలో ఉన్నాం, హోదా ఎంత ఉంది, ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, ఎంత బంగారం ఉంది, ఎంత చదువు ఉంది, ఇవేవీ కాదు కదండి. మనం చేసే మంచి పనుల వలనే మనుషుల మనసుల్లో చెరగని ముద్ర వేసుకుంటాం కదండి. మంచితనమే ఎన్నటికీ శ్రీరామ రక్ష. అనన్య ఇప్పుడు బూబుని ఎత్తుకుంది.
ಬೂಬು ಬೂಬು ಮುಖ ತೋರ್ಸೆ. <laughs>
వీళ్ళు కూడాను ఎక్కడికి వెళ్ళాను అక్కడ దొరికే మంచి మంచి ఐటమ్స్ని అయితే కొనుక్కొని రావటం అలవాటు. అందుకని ఇక్కడ ఇంటి నిండా ఇన్ని సామాన్లు అయితే కనిపిస్తున్నాయి. శివపార్వతుల విగ్రహం, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు. స్వామివారి ముందు మోకరిల్లిన నందీశ్వరుడు కూడాను. ఇక్కడ గోడపై సత్యనారాయణ స్వామి ఫోటో కూడా ఉంది చూడండి. మన తెలుగు వాళ్ళు, కన్నడ వాళ్ళతో పాటు మరాఠీ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు కూడాను సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు కదండి. ఇందాక సూక్ అనే ఏరియాకి వెళ్ళామని చెప్పాను కదండి. అక్కడ ఈ ఇత్తడి బొమ్మలైతే చాలా రకాలు దొరుకుతున్నాయి. ఇంచుమించుగా మన దేవీ దేవతల విగ్రహాలన్నీ అక్కడ దొరుకుతున్నాయి. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా ఉండ్రాళ్ల మీదకి దండు పంపు. విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు పుస్తకం చదువుతున్నట్లుగా, అలాగే కుర్చీలో కూర్చుని పుస్తకం చదువుతున్నట్లుగా బొమ్మలు బాగున్నాయి కదా. చదువును ప్రసాదించే గణపతికి ప్రతిరోజు దండం పెట్టుకోవాలి. పిల్లలకు కూడా నువ్వు అలవాటు ఖచ్చితంగా చేయండి. మనిషి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ దైవానుగ్రహం ఉంటే ఇంకా బాగా ముందుకు వెళ్తుంటాం కదా. ఈ కలర్ఫుల్ లైట్స్ ఎలా ఉన్నాయండి? ఇలాంటి వాటిని మేము కూడా కొన్నాం.
ఆ తర్వాత వీడియోస్‌లో అయితే <laughs> చూపిస్తాను. అసలు ugadi అయితే తొమ్మిదో తారీఖున అయిపోతే ఈరోజు పదహారో తారీఖున అప్లోడ్ చేశారేంటి అనుకుంటున్నారా? ఎనిమిదో తారీఖున oman దేశం వెళ్ళాం కదండి. మళ్ళీ పద్నాలుగో తారీఖున qatar దేశానికి వచ్చాం. వచ్చాక కాసేపు ఇంకా అలా రెస్ట్ తీసుకుంటాం కదా, కాస్త అలా బద్దకించి మొత్తానికి ఈరోజైతే <laughs> అప్లోడ్ చేస్తున్నాను. ఏదైనా ప్రయాణాల్లో ఉన్నప్పుడైతే వీడియోస్ను తీయటం అయితే తీయగలం, కానీ మొత్తం వాటిని ఎడిట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయడం అనేది మాత్రం కొంచెం కష్టమైన పనే కదండి. అందుకే ఇంత ఆలస్యం అయిపోయిందండి. ఇంతకీ మీరు ugadi పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? ఏ ఏ పిండి వంటలు చేసుకున్నారు? నాకు తెలిసి మీరు కూడాను పులిహోర, బొబ్బట్లు, బూరెలు, గారెలు అలాంటివన్నీ చేసుకుని ఉంటారు కదా. మామిడికాయ పులిహోర, మామిడికాయ పప్పు, మామిడికాయ కొబ్బరి పచ్చడి. అబ్బా, మామిడికాయతో ఎన్ని రకాల వంటలు కదండి. అసలు మామిడికాయని తలుచుకోగానే నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి కదా. ugadi pachadi అయితే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేస్తుంటారు కదండి. కొందరు చిక్కగా దగ్గరగా చేస్తే, కొందరు పల్చగా కప్పుల్లో వేసుకుని తాగేటట్లుగా చేస్తుంటారు. అలాగే కొందరైతే అరటిపండు, వేయించిన శనగపప్పు లాంటివి కూడా కలుపుతుంటారు. ఎనిమిదో తారీఖునే మామిడికాయలు అవి తెచ్చుకున్నాం. మామిడికాయ, బెల్లం కలుపుకోవడానికి గిన్నె, స్పూను లాంటివి పట్టుకెళ్ళాం. అక్కడ ఏదోలాగా ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ మొత్తానికి కుదరలేదండి. మళ్ళీ వెనక్కి తెచ్చేసాం. ఇంకా మామిడికాయ అయితే పండిపోయింది ఇంకా కొద్దిగా. oman దేశంలోని పర్యటన అయితే మాత్రం చాలా బాగా గడిచిందండి. వెళ్ళిన ప్రతి చోటను వీడియోస్ తీశాను. అవన్నీ ఇంకా ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మీరు చూస్తారని కోరుకుంటున్నానండి. మరి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే నేను కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి వీళ్ళ వంటగది. ఇక్కడ స్టవ్లు అయితే ఇలా ఉంటాయండి. కిందన ఓవెన్ కూడా ఉంటుంది. చాలా చోట్ల అయితే గ్యాస్ సిలిండర్ వాడతారు, కొన్ని చోట్ల అయితే ఎలక్ట్రిక్ స్టవ్లు కూడా వాడుతుంటారు. వేరే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ సావనీర్స్ లాంటివి దొరుకుతుంటాయి కదండి, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఇవన్నీ ఇక్కడ ఫ్రిడ్జ్ పై పెట్టుకున్నారు. Qatar దేశంలాగే oman దేశంలో కూడాను బయటైతే కుక్కలు అయితే కనిపించలేదండి. పిల్లులు మాత్రం చాలా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ కనిపించాయి. ఎవరైనా ఇళ్ళల్లో అయితే పెంచుకుంటున్నారేమో కానీ బయట అయితే మాత్రం వీధి కుక్కలు అసలు కనిపించలేదు.
Say hi.
వీడియోని లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.